మాది గుంటూరు జిల్లా కాకాని మండలం నంబూరు, పెదకాకాని మండలం నంబూరు. ఇక్కడికి వచ్చిన జాతులు బాగున్నాయని, మంచి గేదెలు ఉన్నాయని వచ్చాం. జాతులు ఉండే పర్వాలా, మంచి బాగానే ఉన్నాయి గేదెలు. కొద్దిగా ఒక ఐదారు వేలు పదివేలు పెచ్చు అవుతున్నాయి రేట్లు ఇప్పుడు ఎండ.
ఏం కొన్నారు?
అమ్మ
ఏ గేదెలు కొన్నారు?
సూడు లేని తరిపి కొన్నాం. మళ్ళీ మన ఇంటికి వెళ్ళినా కట్టించుకొని చూడు మోసుకుంటే ఇప్పుడు డెబ్బై ఐదు వేలు డెబ్బై వేలు పెట్టి కొన్నాము. రేపు తయారు చేసుకుంటే ఒకటి రెండు లక్షలు, లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు అట్ట అమ్ముతాయి. సూడే వస్తాయా? సూడు లేవు, సూడు లేని గేదెలే కొన్నాం.
ఏ మీరు కొన్నారు?
దాన్ని సంకబాటు, గేదె జాతి బాగా వైను సైజు ఎత్తర బాగా బాడీ కలిగింది. అలాంటి సూచిని జా బాగా రొమ్ములు మంచిగా ఉండేలా చూసుకొని వాటిలో జాతులు ఉంటాయి. ముర్రా జాతి, హర్యానా, పంజాబీ అలాంటివి ఉంటాయి. వాటిలో చూసి మంచిగా కొనుక్కుంటే dairy మంచిగా. అట్లాంటి హర్యానా తీసుకుంటే బాగా పాలు బాగా ఇస్తాయి వాళ్ళకి. బాగా గిట్ట గిట్ట
రైతు వారే రైతు వారే
రైతు వారు అయినా ఇప్పుడు హర్యానా కొంటున్నారు, పిచ్చి కొంటలా. రైతు వారికి కూడా పాలు మరనిచ్చేదాన్నే కొంటున్నారు.
లేదా?
లేదులే, అంతగా ఏం లేదులే, సాధ్యం కామనే జరుగుతాయి. ఈ వాళ్ళ మీద తిరిగి పారాల తిరిగి కొనాలంటే దొరకట్లా ఆ సరుకు. అది ఏడాదికో తిరగకుండా పని అవుతుంది. కాకపోతే ఒక వెయ్యి రెండేళ్ళు ఖర్చు అయితే ఇప్పుడే పోతున్నాయి. తర్వాత మన అటు తిరిగి ఇటు తిరిగి ఆ పరాలు తిరిగి ఆ ఊరు తిరిగి ఈ ఊరు తిరిగే కన్నా ఇది వాళ్ళు రెండేళ్ళు ఎక్స్ట్రా ఖర్చు అయినా ఒకసారి దొరుకుతున్నాయి, చూసి కొనుక్కుంటున్నాం.
తీసుకొని
ఏదైతే అది తీసుకోకూడదు. తెలియక కొమ్ములు బొమ్ములు ఏం చెక్ చేయాలి, రింగు తిరగాలి కొమ్ము.
దాంట్లో ఏం చెక్ చేయాలి? ఎట్లా
ఇదిగో దీనికి లాగా కొమ్ము రింగు తిరగాలి, జాతి ఉండాలి, గొడ్డు బారు ఉండాలి. ఇదిగో ఈ బారు ఉండాలి గేదె, ఇగో ఈ గేదె బారు ఉండాలి, రొమ్ములు అట్లా ఉండాలి, బాగా సన్న రొమ్ములు, మేక రొమ్ములు అంటారు వాటిని. ఇలాంటి వాటిని తీసుకుంటే రూపాయి కలిసిద్ది రైతుకి, రూపాయి తింటాడు.
ఎట్లా దానా ఏం పెడతారు?
దానాన రకరకాల పెడతారు, పచ్చెక్క పెడతారు, గోధుమ పొట్టు పెడతారు, శనగ నూనె పెడతారు, తవుడు పెడతారు, మిక్చర్ పెడతారు, రకరకాలు పెడతారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఏరియాని పెట్టి శనగ నూనె పోస్తారు, మినప నూనె పోస్తారు, కంది నూనె అట్లా రకరకాలుగా పోస్తారు. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రకంగా వాడతారు. పర్వాలా, రైతుకు పర్వాలా, మోసం లేదు. జాగ్రత్త చూసి కొనుక్కోవాలి. కొనుక్కునే ఆయన హుషారు జాగ్రత్తగా తెలిసిన వాళ్ళు వచ్చి కొనుక్కోవాలి.
యా, రేపు ఏం తీసుకున్నారు?
అలా దాన్ని తీసే తెల్లమాలి తీసావా, ఎర్రమాలి మంచి రేట్లో ఉండే. ఇలాంటివి తీసుకోవాలండి. బాగా మంచి పాలు చిక్కదనం రైతుకు బాగుంటుంది. ఈ జాతి దొరకట్లా.
ఏ జాతికి?
ఇదే తెల్లమాలి అంటారు.
ఇదా ఇప్పుడు లక్ష పదివేలు పెట్టుకున్నారు.
లక్ష పదివేలు. సూటుదా?
సూడి ఐదు నెలలు సూడి, ఆరు నెలలు
చెక్ చేయించారా?
చెప్తాం. సూడి చెక్ చెప్తే ఆరు నెలలు అన్నాడు డాక్టరే. లక్ష పదివేలు పెట్టుకుని కొంచెం
ఉండొచ్చా కన్ఫామ్గా?
దాంట్లో తేడా లేదు.
దెగ్లూరు రెండు సార్లు వచ్చాం సార్. ఇది ముర్రా జాతి, హర్యానా రింగ్. ఇది మాకు చెప్పంగా తొంభై తొంభై ఐదు చెప్పారు, డెబ్బైకి కొన్నాం. ఇది ఆర్ఆర్ పిండుతుంది అన్న, dairy farm ఉంది. ఇది ఇప్పుడు ఐదు నెలల చూడు, పాలు ఆర్ఆర్ పిండుతుంది, ఆర్ఆర్ వస్తుంది ఉన్నాయి. కానీ ఇక్కడ మంచి బీడు మంచి రింగు దొరుకుతుంది అన్నట్లు వచ్చింది. ఇది సార్ అరవై ఐదు. ఇది హర్యానా రింగ్. ఇది ఆరు నెలల చూడి. ఇది ఐదు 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 ఇస్తుంది సార్. ఐదు మనం మేపినట్టు ఇస్తుంది. ఐదు ఆరు ఐదు మంచిగా మేపితే ఆరు ఇస్తాయి, ఇవ్వచ్చు, ఏడు ఇవ్వచ్చు. మంచి మేపినట్టు ఉంటుంది గేదె, అక్కడ ఏముంటుంది. ఉంది సార్, ఉంది ఉంది, ఒక పదిహేను ఉన్నాయి. ఇస్తాయని నమ్ముకొని నమ్మి నమ్మి కొన్నాం. ఇక మనం మనం దైవం అదృష్టం. బేరకంది.
నా నా పేరు రమేష్, మాది గ్రామం వచ్చేసి లింగంపల్లి, మండ మండలం చిల్పూరు, జిల్లా జనగాం. ఇవరకు టూ టైమ్స్ వచ్చింది.
వచ్చినావా? చూసిపోయినావా? తీసుకుపోయినావా?
చూసిపోయినా అంటే మా అన్న వాళ్ళు తీసుకున్నారు, నేను తీసుకోలే, ఇప్పుడే ఫస్ట్
ఫస్ట్ టైం ఇది తీసుకున్నావా?
తీసుకున్నాను.
ఎంత పడింది అన్న ఇది?
సిక్స్టీ అన్న.
సిక్స్టీ, అరవై వేలు. చెప్పడం ఎంత చెప్పారు?
చెప్పడం చెప్పిళ్ళు ఎనభై.
ఎనభై చెప్పినాడా? పత్తి బర్రె పాలు ఇస్తుంది.
పాలు పాలు మనకు తొమ్మిది చెప్పింది కానీ మనం ఏడే వేసుకున్నాం.
ఎంత చెప్పినాడు పాలు? ఏడే
ఏడే మనకు, ఎందుకంటే ఆడి పోయినాక ఎక్కువ ఇస్తే ఏం కాదు కానీ తక్కువ ఇవ్వద్దని మన ఆలోచన ప్రకారం వేసుకున్నాం. ఇచ్చిండు గ్యారంటీ, కానీ నేను మూడున్నర మూడున్నర పెట్టుకున్నా, నేను పెట్టుకున్నా అది.
మూడున్నర పెట్టుకున్నావు. ఎన్ని నెలలు అవుతుందంట?
మూడు నెలలు అవుతుంది, రెండు నెలల పదిహేను రోజులు అన్నారు కానీ నా లెక్కల మూడు నెలలు అని వేసుకున్నా, నా లెక్కలో వేసుకున్నాను నేను.
మూడు నెలలు అవుతుంది ఇది అంతే. ఇంకా మూడు నెలలు ఇస్తుందా పాలు?
ఇస్తుంది. అగ్వి ఏం లేదు, రేట్లు ఉన్నాయి. పచ్చి బర్రె పోతే లక్ష పైన అంటారు.
జర తరిపే తీసుకున్నావు,
తరిపి అంటే ఇక ఇక మూడు నెలలు విండేసిళ్ళు.
కొన్ని వేసుకుంటే
మనకు నాలుగు నెలలు ఇస్తే చాలు, మళ్ళీ కట్టింది అనుకో లక్ష రూపాయల విలువ ఉంటుంది మళ్ళీ అని ఆ లెక్కలో తీసుకున్నాం.
మళ్ళీ
ఇప్పుడు ఇంకోటి తీసుకుంటా అంటే ఆయన మాట్లాడినాం, కానీ ఇంకా అది ఎక్కువ వస్తే అమ్మేస్తా అన్నాడు, ఇంకా సస్పెండ్లు ఉన్నాయి.
ఓకే ఓకే, రెడీగా ఉంది మాట్లాడటానికి.
మాట్లాడడానికి
ఆహా, ఓకే ఓకే, వస్తే తీసుకుంటావు అయితే.
తీసుకుంటాను.
ఓకే, పర్వాలేదా ఎర్రగడ్డ అన్న?
పర్వాలేదు అంటే కొంచెం చూసి తీసుకోవాలన్న ఉంటారు. ఇక వాళ్ళు ఎవరికైనా రూపాయి లాభం రావాలని వాళ్ళు ఉంటారు, తక్కువ రావాలని మనకు ఉంటుంది. కాకుండా ఏంటంటే మన ఇక వాళ్ళు చెప్పిన దానికి కనీసం లీటర్ రెండు లీటర్లు తేడా కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది
ఒకరోజు పాలు ఆపుకొని వాళ్ళు వస్తారు, దాన్ని కనిపెట్టి తీసుకోవాలి మనం.
అది.
మీకు అనుభవమేనా?
మాకు ఇంటి దగ్గర ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
ఉన్నాయి. ఆ, నాలుగు బర్రెలు ఉన్నాయి, మీరే చేసుకుంటారు ఓన్గా.
నేనే వేసుకుంటా వాళ్ళు.
అందుకని మీకు ఎంత పెట్టవచ్చు అనేది తెలుస్తుంది.
అట్లా ఆ లెక్కలనే పెట్టినాం. ఇక
ఎంత ఎంత నుంచి అడిగినావు స్టార్టింగ్ రేటు?
ఫిఫ్టీ నుంచి అడిగిన, ఫిఫ్టీ నుంచి అంటే ఉత్త కాలి భార్యనే పోతుంది అని చెప్పేసి ముప్పై నలభై ఎండిపోయినా ఉత్తదే అమ్మచ్చు అని చెప్పిళ్ళు అన్నట్టు.
ఆ. ఆ. ఆ, అవును.
అక్కడ ఉన్నాయి కానీ చిన్న చిన్నవి ఉన్నాయి, జర ఒరిజినల్ బ్రీడ్ రావు అక్కడ.
చిలకా బర్రెలు వస్తాయి.
చిలక బర్రెలు ఇక క్రాస్ ముర్రా అట్లా వస్తాయి. కాకుంటే ప్యూర్ కావాలని ఇక్కడ దాకా వచ్చినాం.
ఏ వస్తున్నాం వస్తున్నాం అన్న, మస్తు రోజులు రావటి నెల వస్తుంది, నెల అవుతుంది.
ఎట్లున్నాయి ఈరోజు ఎర్రగడ్డల రేట్లు?
బర్రె మీదకే ఉంది, మంచిగా ఉంది రేటు ఇలా.
బర్రెలు ఎక్కొచ్చినాయా లేకుంటే దూడలు ఎక్కొచ్చినాయా?
బర్రె కాచి
బర్రెలు ఎక్కొచ్చినాయా? ఎంత చెప్పిరన్న ఒక బర్రె?
ఇది తొంభై ఐదుకి తీసుకున్నాం, తొంభై ఐదుకి ఇది తొంభై ఐదు,
తొంభై తీసుకున్నారు. తొంభై ఐదా?
ఇది డెబ్బై ఐదు.
ఏది ఏ బ్రీడు?
ఇగో ఇది ఇది హర్యాని, ఇదేమో దూల.
అంటే సూడా లేకుంటే పాలస్తున్నాయా?
ఏ చూడే చూడే,
ఎన్నెల సూడి?
ఇది ఐదు నెలలు ఉంది, అది ఆరు నెలలు ఉంది.
ఇది ఐదు నెలలు, అది ఆరు నెలలు. పాలు ఎన్ని లీటర్లు ఇస్తా అన్నారు?
పాలు ఆ పూటకు పాలు చెప్పారు కానీ వాళ్ళు చెప్పినా అది ఎంత ఇస్తాయో లాస్ట్కి అప్పటికి
అంటే అందాజ ఎన్ని ఎన్ని ఇస్తుంది?
ఆర్ఆర్ ఇస్తాయి, ఆర్ఆర్
ఆరు ఆరు ఇస్తాను. గ్యారంటీ పాలు లేకుంటే గ్యారంటీ?
గ్యారంటీ. వాళ్ళు బేరకలే, రైతులు తెలియరు కదా వాళ్ళు, వాళ్ళే తెస్తారు. లక్ష యాభై చెప్పారు దీనికి. అది ఐదు నెలలు.
ఐదు నెలలు. dairy farm ఇట్లా ఉన్నదా?
ఉంది, ఉన్నది. ఓ ఎనిమిది ఉన్నాయి ఇప్పుడు, ఎనిమిది
ఎనిమిది బర్రెలు ఉన్నాయి. ఇంకా అంటే dairy farm పెట్టాలనుకుంటున్నారా లేకుంటే
పెడుతున్నాం పెడుతున్నాం అన్న, పెడతాము ఒక పది పెడతాము కానీ రేటు బాగుందని జర తొక్కులాడుతున్నాం. చెక్ చేపించాం, చెక్ చేపిస్తేనే ఉన్నది కదా ఐదు ఆరు నెలలు ఆరు నెలలు ఐదు నెలలు. మేము మళ్ళా సోలు మీద అమ్మేస్తాం, మోపు కచ్చినాక అమ్ముతాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్నారన్న?
రెండు వేలు రెండు వేలు
రెండు వేలు రెండు వేలు రెండు కలిసి నాలుగు వేలు.
నాలుగు వేలు
చిట్టి వేయించినావా?
చీటీ చేపిస్తాం పోయేటప్పుడు.